ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ద్వాదశి పూజా విధానం. పిండి దీపాలు ఎక్కడ పెట్టాలి, పూజా విధానం ఏమిటనేది చూసేద్దాం. ఈరోజు 7 వారాల వ్రతం చేయొచ్చా లేదా, ఏడుకొండల వాడికి 7 వారాల వ్రతం చేయొచ్చా లేదా అని చూద్దాము. శనివారం నాడు 7 వారాల వ్రతం చేయొచ్చండి. మీరు ఏమైనా చేయాలనుకుంటే కార్తీక మాసం ఇంకా చాలా మంచిది. చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా చేయండి. ముందుగా పటం తీసుకు నేను బయట పెడుతున్నాను, మీరు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. పూజా మందిరం లేదా ఇంట్లో పూజా గదిలో పీట వేసిన ఎక్కడైనా చేసుకోవచ్చు. నేనైతే తులసి కోట కాడ చేస్తున్నాను. ఇలా అలికేసుకుని ముగ్గుల కింద పెట్టేసుకుంటాను. నీకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. మీరు ఎలా అయితే అలాగా, ఇలాగానే ఏం అవసరం లేదు. అలాగే పీట తీసుకుని పీటకు కూడా పసుపు కుంకుమ కూడా పెట్టేసుకుంటున్నాను. 7 వారాల వ్రతం కూడా చేయొచ్చు. శ్రీనివాస ఏడుకొండల వారి వ్రతం మీరు ఆచరించాలనుకున్న వాళ్ళు ఆచరించవచ్చు. కార్తీక మాసంలో చాలా మంచిదన్నమాట. ఇలాగే నేను తిరునామాలు కూడా వేసేసుకుని ఒక క్లాత్ పరిచేసుకుని శ్రీనివాసుని పటం కూడా బొట్లు పెట్టేసుకుందాం. అలాగే పిండి దీపాలు చేసుకుందాం. పిండి దీపాల కోసం మనకి 7 దీపాలు చేస్తున్నాను. 6 దీపాలేమో పిండి ప్రమిదలు, ఒక ప్రమిదేమో చందనం ప్రమిద చేస్తున్నాను. పచ్చకర్పూరం అంటే పచ్చకర్పూరం కూడా వేసుకోండి, చూపించాను కదా. అలా తిరునామాల బొట్లు కూడా పెట్టేసుకుందాం. ఇలా చందన బొట్టులు పెట్టేసుకుని పసుపు కుంకాలతో అలంకరించేసుకోవడమే. తులసి కోట కాడ కూడా చేస్తున్నాం కదా, తులసి కోట కూడా పూజ చేసుకోవచ్చు. బొట్లో పెట్టేసుకుని తులసి కోటను కూడా పూజించండి. ఆ వీడియో తీయలేదు నేను. అలా శ్రీనివాసుని బొట్టు పెట్టేసుకుని లక్ష్మీదేవి సమేతుడై ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఆకులో పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకోవాలి. ఈరోజు రావి ఆకులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు చూపించిన విధంగా బొట్లు పెట్టేసుకుని రావి ఆకు అనేది ఈ పక్క ఉండాలన్నమాట, కామ అనేది శ్రీనివాసుని వైపు ఉండాలి. అలా మల్లెపువ్వు అంటే శ్రీనివాసుడికి చాలా ఇష్టం. మీ దగ్గర ఉంటే పెట్టండి. శనివారాలు పూజ చేసుకున్నప్పుడు వినాయకుని కూడా పెట్టండి. చూసారా, వినాయకుని కూడా పూజించుకుందాం. అలాగే వినాయకుని కూడా పూజించిన తర్వాత దీపధూప నైవేద్యాలతో దేవుణ్ణి అలంకరించేసుకుని దీపారాధన చేసేసుకుందాం. ఎలా మీకు నచ్చిన విధంగా ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు స్వామివారి అష్టోత్తర నామాలు లేదా గోవింద నామాలు చదువుకుంటూ తులసాకులతో పూజ చేసుకోవాలి. తర్వాత హారతి ఇచ్చి దీపారాధన హారతి ఇచ్చేసి మనం కూడా హారతి తీసుకోవాలి. అలా దేవునికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకుని ఇప్పుడు 7 వారాల వ్రతం చేయాలనుకున్న వాళ్ళు చేసుకుని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఉసిరి దీపం ఎలా పెట్టాలో నెక్స్ట్ వీడియో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసి.